హైదరాబాద్ కొండాపూర్ ఎనిమిదో బెటాలియన్ లోTs RTc కానిస్టేబుల్ లపాసింగ్ అవుట్ పెరేడ్. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ గారు, కార్యక్రమంలో పాల్గొన్న ఆర్టీసీ ఉన్నతాధికారులు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ఆర్టీసీ ప్రజల సంస్థ, ఇందులో పనిచేస్తున్న ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా వివిధ రకాల ప్రమాదాల్లో మృతి చెందిన కుటుంబాలకు కారుణ్య నియామకాల కింద 800 మందికి పైగా నియామకాలు ఇవ్వడం జరుగుతుంది.
ఘనంగా స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యం.
అన్న, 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 ముందుకు
2009 నుండి 2014 వరకు కరీంనగర్ నుండి పార్లమెంట్.
Indore topper B. Sankirtana scored 95 point. Indore topper B. Sankirtana scored 95 point.
మీరందరికీ నా తరపు నుంచి, టిఎస్ఆర్టీసీ యాజమాన్య తరపు నుంచి ఈ యొక్క పిఓపి కార్య
మీ అందరూ కూడా ఆర్టీసీ సంస్థ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, అభినందన తెలియజేస్తాను. ఆర్టీసీ సంస్థ ఈరోజు ఎండి గారి మీ అందరూ కూడా ఆర్టీసీ సంస్థ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, అభినందన తెలియజేస్తాను. ఆర్టీసీ సంస్థ ఈరోజు ఎండి గారి మీ అందరూ కూడా ఆర్టీసీ సంస్థ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, అభినందన తెలియజేస్తాను. ఆర్టీసీ సంస్థ ఈరోజు ఎండి గారి ఆర్టీసీ సంస్థ ప్రజల సంస్థ. ఇందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన ఇష్యూ లోపల వివిధ రకాలుగా ప్రమాదాల్లో మృతి చెందినటువంటి వాళ్ళ కుటుంబాలు కావచ్చు, ఆరోగ్యంగా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాల నుంచి కారుణ్య నియామకాల పేరు మీద దాదాపు 800 మంది పైన రిక్రూట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది నిరంతర ప్రక్రియ. అందులో భాగంగా ఈరోజు కొంతమందికి అపాయింట్మెంట్, ట్రైనింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుకు కొనసాగుతుంది. ఈరోజు ఆర్టీసీ సంస్థను తిరిగి తెలంగాణ ప్రజలకు రవాణా సౌకర్యంలో నెంబర్ 1 సంస్థగా ఉంచేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో కరోనా కావచ్చు లేదా సమ్మె సందర్భంగా ఇతరత్ర కారణాల వల్ల ఆర్టీసీకి సంబంధించి కొద్ది సమస్యలు ఏర్పడ్డా వాటన్నిటిని అధిగమించడానికి ప్రభుత్వ సహకారం తీసుకొని, అదేవిధంగా నూతనంగా మహాలక్ష్మి కార్యక్రమం ద్వారా దాదాపు ఇప్పటికే 14.5 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసినటువంటి తీసుకున్న ఆక్యుపెన్సీ రేట్ బస్సులో ఖాళీగా బస్ స్టాండ్లు వెలవెల ఉండేటువంటి పరిస్థితి లేకుండా కిక్కిరిసి ఉంటున్న సందర్భంలో నూతనంగా బస్సులు కొనడం కానీ లేదా నూతన సిబ్బంది నియామకం చేసుకునే విధంగా ప్రభుత్వ సహకారంతో అటు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి అందరి సహకారం, మిగతా క్యాబినెట్ సహకారం, అధికారులు అందరూ కూడా ఎండీ గారు ఆ విధంగా చొరవ మార్గదర్శకత్వం తీసుకొని ముందుకు పోతాను. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. వ్యవస్థ ప్రజలకు, పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాలు దేశవ్యాప్తంగా రైల్వే ఏ విధంగా ఉపయోగపడుతుందో రాష్ట్రంలో ప్రజలకు రవాణా గమ్యాలకు చేర్చే వ్యవస్థ ఆర్టీసీ బస్సు. దాన్ని మనందరం కాపాడుకోవాలి. బస్సు మీద కూడా నినాదం ఉంటుంది, ఆర్టీసీ మనది, మనందరిది, మనం కాపాడుకుందామని. ఆ విధంగా ముందుకు తీసుకుపోయే విషయంలో కూడా అందరి సలహా సూచనలు కూడా కోరుతూ ఆర్టీసీ సంస్థను ప్రజలకు ఉపయోగ విధంగా మార్పు చేర్పులు చేసే ప్రయత్నం చేస్తాను.